Kollywood star Shivakarthikeyan, AR Murugadoss కాంబినేషన్లో తెరకెక్కిన మదరాసి సినిమా విడుదలైంది. యాక్షన్ థ్రిల్లర్గా తెరకెక్కిన ఈ సినిమాపై ట్విట్టర్లో పలు రివ్యూలు వస్తున్నాయి. అమరన్ సినిమా సక్సెస్తో కోలీవుడ్ స్టార్ శివకార్తికేయన్ మార్కెట్ అమాంతం పెరిగిపోయింది. ఈ తరుణంలో ఆయన కథానాయకుడిగా స్టార్ డైరెక్టర్ ఏఆర్ మురగదాస్ దర్శకత్వంలో తెరకెక్కిన మూవీ మదరాసి. ప్రముఖ సినీ నిర్మాణ సంస్థ శ్రీలక్ష్మీ మూవీస్ బ్యానర్పై నిర్మించిన ఈ సినిమాలో బాలీవుడ్ యాక్టర్ విద్యుత్ జమ్వాల్, మలయాళ నటుడు బిజు మీనన్, విక్రాంత్, షాబీర్, రుక్మిణి వసంత్ తదితరులు నటించారు. యాక్షన్ థ్రిల్లర్ రూపొందించిన మదరాసి మూవీ నేడు ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. సుమారు 200 కోట్ల బడ్జెట్లో రూపొందిన మదరాసి సినిమాను తమిళంతోపాటు తెలుగు, కన్నడ, మలయాళం, హిందీ భాషల్లో డబ్బింగ్ చేసి విడుదల చేశారు. అనిరుద్ రవిచందర్ సంగీతం అందించగా, శ్రీకర్ ప్రసాద్ ఎడిటింగ్, సుదీప్ ఎలామన్ సినిమాటోగ్రఫీ బాధ్యతలు నిర్వర్తించారు. కొన్ని కీలక సీన్లకు Nak Studios, Phantom FX, Beast Bells visual effect work అందించాయి. ప్రపంచవ్యాప్తంగా విడుదలైన ఈ సినిమాను చూసిన నెటిజన్లు, క్రిటిక్స్ తమ అభిప్రాయాలను సోషల్ మీడియాలో వ్యక్తం చేశారు. మదరాసి సినిమా కథ విషయానికొస్తే, ఇది తమిళనాడులో అక్రమ ఆయుధాల రవాణా నేపథ్యంలో సాగుతుంది. నార్త్ ఇండియా మాఫియా, రెండు ప్రత్యేక టాస్క్ ఫోర్స్ల మధ్య జరిగే యాక్షన్ ప్యాక్డ్ డ్రామాగా సినిమా రూపుదిద్దుకుంది. హీరో శివకార్తికేయన్ రఘు పాత్రలో కనిపిస్తారు. రఘు తన ప్రియురాలిని కాపాడేందుకు క్రిమినల్ ప్రపంచంలో అడుగుపెడతాడు. కానీ అతని అస్థిరమైన మనస్తత్వం అతన్ని హింస వైపు నడిపిస్తుంది. దీంతో అతను హీరోనా లేదా విలనా అనే సందేహాన్ని రేకెత్తించేలా పాత్రను తీర్చిదిద్దారు. కథలో లవ్, పగ, ప్రతీకారం, త్యాగం, ఫ్రెండ్షిప్, రెండు గ్రూపుల మధ్య వార్ వంటి అంశాలు హైలైట్గా నిలిచాయని నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. మదరాసి సినిమాలో శివకార్తికేయన్ నటన అద్భుతం. తన పెర్ఫార్మెన్స్తో సినిమాను ఫుల్ పీక్స్లోకి వచ్చారు. సినిమా లైన్ స్ట్రాంగ్గా ఉంది. ఏఆర్ మురగదాస్ దర్శకత్వంలో స్క్రీన్ప్లే, డైరెక్షన్ బాగా ఉన్నాయి. అనిరుద్ అందించిన సంగీతం, బీజీఎం ప్రేక్షకులను కట్టిపడేసేలా ఉంది. విజువల్ క్వాలిటీ కూడా అద్భుతంగా ఉంది. అలాగే, రుక్మిణి వసంత్ తన అందం, అభినయంతో ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది. లవ్ సీక్వెన్స్లను ప్రత్యేకం. చివరగా, ఈ సినిమాకు నా రేటింగ్ 4-5 అని ఓ నెటిజన్ కామెంట్స్ చేశారు.
Comma dash comma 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 ! 45 3848 4 2025. మరో నెటిజన్ కార్తీకేయన్ మదరాసి మూవీపై కామెంట్స్ చేస్తూ, ఈ సినిమాకు రేటింగ్ 2.5 ఇచ్చారు. సినిమాకి ఉన్న క్వాలిటీ, కలరేషన్ బాగున్నాయని, విద్యుత్ జమ్వాల్ తన ప్రెజెన్స్, యాక్షన్ స్టంట్స్ ద్వారా సినిమాకు జోష్ ఇచ్చాడని పేర్కొన్నారు. అలాగే, రుక్మిణి వసంత్ మాలతి పాత్రలో అద్భుతంగా నటించి, పాత్రకు తగట్టు తన ప్రదర్శన బాగా కట్టిపడిందని ఆయన పేర్కొన్నారు. 2-5, 2 తెల్లవారుజాము 5:03 4, 2025. మరో ట్విట్టర్ యూజర్ మదరాసి సినిమా తన రివ్యూ ఇచ్చారు. ఆయన ఈ సినిమా చాలా అన్బేరబుల్గా ఉందని చెప్పారు. ఏఆర్ మురగదాస్ ప్రయత్నం కనిపిస్తున్నప్పటికీ, లాక్లస్టర్ రైటింగ్ వల్ల సినిమా నిరాశాజనకంగా మారింది. క్రమంగా వచ్చే over the top presentation, crying సీన్లు ప్రేక్షకులకు కోపాన్ని తీసుకవస్తాయి. ఈ సినిమా మేకింగ్లో ఎగ్జిక్యూషన్ లోపం కనిపిస్తుందంటూ ఈ సినిమాకు 1.5 రేటింగ్ ఇచ్చారు. Point point dash dash comma point point 5 నుండి 4, 2025. మరో ట్విట్టర్ యూజర్ మదరాసి మూవీపై మిక్సడ్ రివ్యూ ఇచ్చారు. మదరాసి సినిమా యాక్షన్ ప్యాక్గా ఉన్నప్పటికీ, రైటింగ్, స్క్రీన్ప్లేలో చాలా లోపాలు ఉన్నాయని పేర్కొన్నారు. మొత్తం చూస్తే, సినిమా డిసాస్టర్ లాగా అనిపిస్తుందని, శివకార్తీకేయన్ లక్ అంటూ కామెంట్ చేశారు. 1 నుండి 4, 2025. ఇక మరో ట్విట్టర్ యూజర్ మదరాసి సినిమాపై రివ్యూ ఇస్తూ, ఫస్ట్ హాఫ్లో శివకార్తీకేయన్ నటన ఓకిష్ అని, రొమాన్స్ సీన్లు, సాంగ్స్ అసలు బాగాలేవని పేర్కొన్నారు. అయితే, రుక్మిణి వసంత్ నటన పీక్స్ అని ప్రత్యేకంగా పేర్కొన్నారు. ప్రీ ఇంటర్వెల్ సీన్లు ప్రేక్షకులను ఆకట్టుకున్నాయని, సెకండ్ హాఫ్లో బిజు మేనన్ నటన అందర్ని మెస్మరైజ్ చేస్తుందన్నారు. కానీ, నెక్స్ వచ్చే సీన్లు ఈజీగా ఊహించదగ్గవని, సినిమా చాలా పొడవుగా అనిపించిందని తెలిపారు. క్లైమాక్స్ కూడా సాధారణంగా, ఆశించిన విధంగా ఉందని, ఏఆర్ మురగదాస్ రైటింగ్లో లోపం కనిపిస్తుందంటూ చివరగా ఈ సినిమాకు 1.5 రేటింగ్ ఇచ్చారు. 1 5 4 4, 2025. మరో నెటిజన్ మదరాసి సినిమా తన అభిప్రాయాన్ని తెలుపుతూ, high action, heart touching, emotions, engaging స్టోరీలైన్తో రూపొందిన సినిమా అంటూ కామెంట్ చేశారు.
మొత్తం ఫ్యామిలీ అండ్ ఎంటైర్ ఆడియన్స్ కోసం ఒక హోల్సమ్ ట్రీట్ అని పేర్కొన్నారు. సోషల్ మీడియాలో నెటిజన్లు, క్రిటిక్స్ అభిప్రాయాల ప్రకారం మదరాసి మూవీ మిక్స్డ్ టాక్ సొంతం చేసుకుంది. ఇది కొంతమంది ప్రేక్షకుల అభిప్రాయం మాత్రమే కాబట్టి, అసలు సినిమా ఎలా ఉందో? శివకార్తికేయన్ ఖాతాలో మరో హిట్ పడిందా? ఏఆర్ మురుగదాస్కు మదరాసి కంబ్యాక్గా నిలవనుందా? తెలియాలంటే మరికొన్ని గంటలు వేచి చూడాల్సిందే. కామా ఆశ్చర్యార్థక చిహ్నం ఆశ్చర్యార్థక చిహ్నం పాయింట్. 6 నుండి 4, 2025 మొత్తం మీద మదరాసి సినిమా యాక్షన్, కథ, నటన, సంగీతం ద్వారా ప్రేక్షకులను ఆకట్టుకునే ప్రయత్నం చేసింది. సినిమా విజయవంతమవుతుందో లేదో తెలియాలంటే ప్రేక్షకుల స్పందన చూడాలి.